రక్తాన్ని పలుచగా చేసే ఆహారాలు తరచూ తీసుకుంటే గుండెపోటు రాదు. మన శరీరంలో రక్తం గట్టిపడితే గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. కానీ కొన్ని సహజ ఆహారాలు రక్తాన్ని సహజంగా పలుచగా చేసి గుండెపోటును తగ్గించడంలో సహాయపడతాయి. మీరు మీ గుండె ఆరోగ్యాన్ని రక్షించుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ రక్తాన్ని పలుచగా చేసే ఆహారాలను మీ డైట్లో చేర్చండి. ఒకటి. వెల్లుల్లి, గార్లిక్. వెల్లుల్లి సహజ రక్తనిలుగు తగ్గించే ఆహారం. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఎలిసిన్ అనే యాక్టివ్ కాంపౌండ్ను కలిగి ఉంటుంది. రెండు. అల్లం, జింజర్. అల్లం రక్తాన్ని పలుచగా చేయడంలో సహాయపడుతుంది. ఇది గుండె జబ్బులను నివారించడంలో సహాయపడే యాంటీఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది. మూడు. ఒమేగా మైనస్ మూడు rich fish, salmon, mackerel, salmon, mackerel వంటి ఫ్యాటీ ఫిష్లు రక్తాన్ని సహజంగా పలుచగా చేయడంలో సహాయపడే ఒమేగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ను అందిస్తాయి. నాలుగు. టమోటా, టమేటోస్. టమోటాల్లో లైకోపీన్ అధికంగా ఉండటం వల్ల ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచే సహజ ఔషధంగా పనిచేస్తుంది. ఐదు. ఆకుకూరలు, లీఫీ గ్రీన్స్. పాలకూర, కేలే వంటి ఆకుకూరల్లో విటమిన్ కే తక్కువగా ఉండటం వల్ల ఇవి రక్తాన్ని సహజంగా పలుచగా చేస్తాయి. ఆరు. నట్స్ మరియు seeds, almonds, walnuts, flax seeds. బాదం, వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ రక్తనిలుగు తగ్గించేందుకు సహాయపడే ఒమేగా మైనస్ మూడును కలిగి ఉంటాయి. ఏడు. బొప్పాయి మరియు బెర్రీలు, పపాయా మరియు బెర్రీస్. బొప్పాయి, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీలు రక్తాన్ని సహజంగా పలుచగా చేసేందుకు సహాయపడే విటమిన్ సి మరియు ఫైటోకెమికల్స్ను కలిగి ఉంటాయి. ఎనిమిది. తేనె మరియు నిమ్మరసం, హనీ మరియు లెమన్ వాటర్. రోజూ నిమ్మరసం తేనెతో తాగితే రక్తం సహజంగా పలుచగా అవుతుంది మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తొమ్మిది. టర్కమెరిక్, టర్మెరిక్. హల్దీలో ఉన్న కుర్కుమిన్ రక్తాన్ని సహజంగా పలుచగా చేసి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పది. కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్. కొబ్బరి నూనె మంచి కొవ్వులు, హెల్దీ ఫ్యాట్స్ కలిగి ఉండడం వల్ల ఇది రక్తప్రసరణను మెరుగుపరిచేందుకు మరియు రక్తాన్ని సహజంగా పలుచగా చేసేందుకు సహాయపడుతుంది. మీ గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.